Hello hi friends, welcome to Dheevi channel. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే మిర్చి కర్రీ చేస్తున్నాను. ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టి అది వేడెక్కిన తర్వాత అందులోకి పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అదే ప్యాన్లో నువ్వులను వేసి వేయించుకోవాలి. పల్లీలు నువ్వులని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటితో పాటు కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొబ్బరి పొడి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. మనకు పేస్ట్ ఇలా రెడీ అవుతుంది. ముందుగానే మిర్చీలకు ఘాట్లు పెట్టుకొని రెడీ పెట్టుకున్నాను. అందులోకి ఇప్పుడు మనం పేస్ట్ చేసిన మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకదానిలోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టడం పూర్తయిన తర్వాత గ్యాస్ పైన గిన్నె పెట్టి అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కొంచెం ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత మనము ముందుగా రెడీ చేసుకున్న మిర్చీలను ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఆయిల్లో కొద్దిసేపు వేయించుకోవాలి మిర్చీలను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మరి కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకు కొంచెం కొంచెం వేసామంటే మనము పేస్ట్ పట్టేటప్పుడు అందులో కొంచెం వేసాం కదా, అందుకోసమని కొంచెం వేసాము. ఎందుకంటే మిర్చి కారం ఉంటుంది కదా, అందుకే ఎక్కువ కారం ఏం పట్టదు. వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము మిర్చిల్లో పెట్టగా మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసి వేయించుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి.
కొద్దిసేపు మూత పెట్టకుండా ఇలాగే వేయించుకోవాలి ఆయిల్లో. తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి సిమ్లో పెట్టి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి కర్రీ కోసం. కొంచెమే వాటర్ యాడ్ చేసాం కదా, ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి ఒక ఫోర్ మినిట్స్. మనకు కర్రీ కొంచెం బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి దీన్ని. కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ తగ్గింది, అందుకోసమని సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే మనకు మిర్చి కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేసి ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి దించేసుకోవాలి. దించిన తర్వాత మనకు వేడివేడిగా టేస్టీగా ఉండే మిర్చి కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.